భారతదేశం ఇతర దేశాల నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోవడం తగ్గించడానికి, Oil Farm సాగు పెంచడానికి కేంద్ర ప్రభుత్వం రైతులకు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని జాతీయ ఆయిల్ ఫామ్ పరిశోధనా సంస్థ సంచాలకులు డాక్టర్ సురేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంటే తెలంగాణ రాష్ట్రంలో ఒకేసారి 30,000 ఎకరాల్లో Oil Farm సాగు చేయడంపై జాతీయ ఆయిల్ ఫామ్ పరిశోధనా సంస్థ సంచాలకులు డాక్టర్ సురేష్ హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లాలో 10,500 ఎకరాల్లో Oil Farm సాగు చేయడం, నర్మెట గ్రామంలో 300 కోట్ల రూపాయలతో Oil Farm ఫ్యాక్టరీ పనులు జరుగుతున్నాయని, వచ్చే సంవత్సరంలో ఫ్యాక్టరీ పనులు పూర్తి కానున్నట్లు సురేష్ అన్నారు. Oil Farm సాగుతో రైతులకు ఎంతో లాభం చేకూరుతుందని సిద్దిపేట జిల్లా హార్టికల్చర్ అధికారి సునీత తెలిపారు. సిద్దిపేట పట్టణం పొన్నాలలో రైతులకు Oil Farm సాగుపై జాతీయ ఆయిల్ ఫామ్ పరిశోధనా సంస్థ సంచాలకులు సురేష్, శాస్త్రవేత్త రామచంద్రుడు క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతులకు అవగాహన కల్పించారు. రైతులకు Oil Farm సాగుపై జాతీయ ఆయిల్ ఫామ్ పరిశోధనా సంస్థ అవగాహన కల్పించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. వచ్చే సంవత్సరం Oil Farm క్రాప్ వస్తుందని, మొక్కలను పరిశీలించడానికి సిద్దిపేటకు రావడం జరిగిందని సురేష్ తెలిపారు. ప్రభుత్వం రైతులకు Oil Farm సాగుపై అవగాహన కల్పించడం సంతోషంగా ఉందని రైతు సోమిరెడ్డి తెలిపారు.
12 lakh hectares by 2026 మన ఇండియన్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. దాంట్లో last year Telangana government nearly 30,000 hectares వాళ్ళు సాగు చేశారు. ఇవన్నీ కూడా ఈ 30,000 హెక్టేర్స్ ఇదంతా కృషి మన state government policies, excellent policies of state government, entrepreneurs, then farmers కూడా ముందడుగు వచ్చి చేశారు ఇవన్నీ కూడా. So last year was the highest acreage by the government of Telangana. ఇదేంటంటే ఇది మన హైలైట్ అనమాట లాస్ట్ ఇయర్. అండ్ మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా it has appreciated. నేను ఈ 30,000 హెక్టేర్స్ వచ్చింది, ఎలా ఇక్కడ వెదర్ it will survive, ఎలా జరుగుతుంది, ఆ రైతులకు కూడా చాలా అపోహ ఉంది అసలు ఈ పంట వస్తుందా రాదా అనేసి. Then మేము Indian Institute of Oil Palm Research డైరెక్టర్గా ఒక టీం, నాతో పాటు డాక్టర్ రామచంద్రుడు వచ్చి పైలట్ ప్లాంటేషన్స్ నిన్న నాగర్ కర్నూల్ అండ్ then ఇంకొక ప్లేస్కి వెళ్ళాము. పైలట్ ప్లాంటేషన్ అది 4 year old plantations, ఇవే ఇప్పుడే ఈల్డింగ్ వస్తూ ఉంది. Then కొన్ని దగ్గరలో వీవిల్ కొద్దిగా ప్రాబ్లంగా ఉంది, అది చెప్పామన్నమాట. అది that's not at all a big problem.
రైతు సోదరులకు, మన సిద్దిపేట జిల్లా రైతులకు మరియు తెలంగాణ రైతు సోదరులకు నమస్కారము. ముఖ్యంగా ఈరోజు పెదవేగి నుంచి జాతీయ పరిశోధన స్థానము, పెదవేగి అంటే Oil Farm పుట్టినిల్లు, అటువంటి ప్లేస్ నుంచి మనకు డైరెక్టర్ గారు Dr. Suresh గారు మరియు డాక్టర్ రామచంద్రుడు గారు వచ్చారు. ఇక్కడ సిద్దిపేట అంటే నాన్ ట్రెడిషనల్ ఏరియా, అంటే మన కృష్ణా ఇంతకు ముందు వరకు ఖమ్మం అటువంటి జిల్లాల్లోనే ఆయిల్ పామ్ పండించారు. 30 సంవత్సరాల కింద నుంచి స్టార్ట్ చేశారు. మనకు 20, 21, 22 నుంచి మనము స్టార్ట్ చేసుకున్నాము తెలంగాణలో.
ఈ మట్టలు చూస్తారు ఇప్పుడు పురుగులు అంతా తెల్లగా దూదులాగా కనిపిస్తా ఉంటాయి, మన జిలేబీ చుట్టల్లాగా కనిపిస్తా ఉంటాయి.
అంటే కొన్ని డెమో ప్లాట్స్ కొన్ని మహబూబాబాద్, కొన్ని జిల్లాల్లో ఇచ్చారు.
అంటే మొదలైంది కొన్ని జిల్లాల్లో.
సిద్దిపేటలో మాత్రము 21, 22 సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాము.
ఉంది.
మొదటి సంవత్సరం దాదాపు 2500 ఎకరాలు అయింది.
వానాకాలం వేయకూడదు, మొత్తం కారిపోతుంది. అది అక్టోబర్ నుంచి మొదలవుతుంది, మరి పురుగుల మందు వర్షం మొదలవుతుంది.
రెండో సంవత్సరం కూడా 5500 అయింది. మూడో సంవత్సరం అంటే ఈ సంవత్సరం దాదాపు 3500 ఎకరాలు, అంటే ఇప్పటికీ 10,700 ఎకరాలు మనము కవర్ చేసుకున్నాం.
అది పురుగు ఏం చేస్తుందంటే తేనెలాంటి